శ్రీ గురుభ్యో నమః. దీపావళి తరువాత 15 రోజులకు దేవ్ దీపావళి పండుగ అని వస్తుంది. కార్తీక మాసం పౌర్ణమి రోజున దీపావళి జరుపుకుంటారు. ఈ రోజున కాశీధాంలో శివుడిని పూజిస్తారు. ఈ రోజున త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి మహాదేవుడు సంహరించాడు. ఇదిలా ఉంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం దేవదీపావళి రోజున గజకేసరి యోగం ఉంటుంది. ఫలితంగా అనేక రాసుల వారికి లాభాల ముఖం కనిపించనుంది. అయితే ఈ నవంబర్ 15న దేవదీపావళి. ఈ శుభ సమయంలో చంద్రుడు వృషభ రాశిలో ఉంటాడు. ఫలితంగా గురువుతో కలిసి గజకేసరి యోగాన్ని సృష్టిస్తాడు. అలాగే ఆ సమయంలో శని, శుక్ర, బృహస్పతి స్థానాల వల్ల శశరాజయోగం, పరివర్తన యోగం వంటి కొన్ని యోగాలు ఏర్పడతాయి. ఈ యోగం ఫలితంగా అదృష్టవంతులు ఎవరో ఇప్పుడు చూద్దాం. ఇందులో మొదటిగా ఉన్నది వృషభ రాశి. ఈసారి అన్ని రంగాలలో విజయం సాధిస్తారు ఈ వృషభ రాశి వారు. ఇది చాలా సంపన్నంగా ఉంటుంది. వీరు ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు, చాలా కాలంగా చేస్తున్న కృషికి ఇప్పుడు వీరికి లాభం వచ్చే అవకాశం ఉంది. పురోగతి, జీతంలో పెరుగుదల కూడా ఉంటుంది. ఇక వీరు పనిచేసే చోట పని భారం అయితే పెరుగుతుందని చెప్పాలి. ఇక జీవితంలో మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటారు అని చెప్పవచ్చు. ఇక తదుపరి మిథున రాశి. ఈ సమయంలో మిథున రాశి వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతాయి. అంతేకాదు, వీరు కెరీర్లో కొన్ని ముఖ్యమైన అడుగులు వేసే అవకాశం కూడా ఉంది. ఇక సంతానంతో ఎవరైనా సమస్యలు ఉంటే అవి కూడా ఇప్పుడు పరిష్కారం అయిపోతాయి. ఇక కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు ఈ సమయం. ఇక మిథున రాశి వారు కొత్త ఆదాయ మార్గాలు కూడా వీరికి ఈ సమయంలో తెరుచుకుంటాయి. ఇక న్యాయపరమైన కేసుల్లో కూడా వీరు విజయం సాధించే అవకాశం ఉంది. జీవితం ఆనందంతో నిండిపోతుందని చెప్పవచ్చు. ఇక తదుపరి కుంభరాశి వారు. ఈ దేవదీపావళి రోజు ఈ కుంభరాశి వారికి చాలా బాగుంటుంది. కెరీర్ పరంగా ఎన్నో విజయాలు సాధిస్తారు. కొత్త జాబ్ ఆఫర్స్ కూడా వస్తాయి. వ్యాపారంలో లాభాలు కూడా వస్తాయి. ఇక జీవితంలో ప్రశాంతంగా ఉండవచ్చు. చాలా కాలంగా కొనసాగుతున్న సమస్యను అధిగమిస్తారు. వీరికి టెన్షన్ కూడా తగ్గుతుంది. ఈ విధంగా ఈ మూడు రాశుల వారికి ఈ దేవదీపాల నుండి మరింత బాగుంటుందని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, విన్నారుగా, మరి మీరు ఈ మూడు రాశుల్లో ఏ రాశో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.